Hyderabad real estate రంగంలో ఇప్పుడు ట్రెండింగ్ ఏరియా ఏది అంటే టక్కున చెప్పే పేరు షాద్నగర్. హైదరాబాద్ సిటీ అంతా ఇప్పుడు సౌత్ వైపు పెరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం ఫోర్త్ సిటీ పేరుతో ఫ్యూచర్ సిటీని సౌత్లో నిర్మిస్తోంది. దీంతో ఈ సౌత్ హైదరాబాద్పై కస్టమర్లు, ఇన్వెస్టర్లు దృష్టి సారిస్తున్నారు. సౌత్ హైదరాబాద్లో షాద్నగర్ సమీపంలో యువలాన్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు YuvaPark పేరుతో ఇరవై ఐదు ఎకరాల్లో డిటిసిపి మరియు RERA అప్రూవల్స్తో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్లాట్స్ వెంచర్ని లాంచ్ చేశారు. ఇందులో ఫేజ్ వన్ కింద ఎనిమిది ఎకరాల వెంచర్ ఫైనల్ అప్రూవల్స్ కూడా వచ్చి కంప్లీట్ అయింది. ఫేజ్ టూ కింద పది ఎకరాల్లో డెవలప్మెంట్ వర్క్స్ పూర్తిగా వస్తున్నాయి. ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేసిన వారికి అనతి కాలంలోనే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చని కంపెనీ వారు చెప్తున్నారు. ఇందులో ప్లాట్ కొనే వారికి fifty to seventy percent bank loan available. YuvaPark project highlights: D T C P మరియు T G RERA approved venture, grand entrance arch, venture చుట్టూ compound wall, hundred percent clear title, overhead water tank, swimming pool, landscaped parks, avenue plantation, forty feet and thirty three feet internal black top roads, electricity with street lights, children's play area, twenty four hours security, club house, underground drainage system, ప్రతి ప్లాట్కు వాటర్ కనెక్షన్. లొకేషన్ హైలైట్స్ చూద్దాం. షాద్నగర్ పట్టణానికి ఆనుకుని ఉన్న site Hyderabad to Bengaluru national highway forty four అతి సమీపంలో ఉంది. ప్రస్తుతం ఈ నేషనల్ హైవే ట్వెల్వ్ లైన్స్ కి విస్తరించనున్నారు. ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ కి అత్యంత దగ్గరలో ఉంటుంది. ప్రసిద్ధిగాంచిన రామేశ్వరం టెంపుల్ ఈ సైట్ కి దగ్గరలో ఉంది. Metro rail phase three Shadnagar వరకు మంజూరైన విషయం మనకు తెలిసిందే. అలాగే ఎంఎంటీఎస్ మహబూబ్ నగర్ వరకు ఎక్స్టెన్షన్ అయింది. వెంచర్ పరిసరాల్లో ఇండస్ట్రియల్ సెజ్, టెక్స్టైల్ పార్క్స్ ఉన్నాయి. అలాగే L V Prasad eye hospital, M S N lab, Tata institute of social sciences, Symbiosis university, Amazon data centre, Mekaguda Microsoft data centre, Elikatte Microsoft data centre కూడా ఉన్నాయి. మన సైట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకి నలభై ఐదు నిమిషాల ప్రయాణంలో చేరుకోవచ్చు. సైట్లో అద్దిరిపోయే రీతిలో డెవలప్మెంట్ వర్క్స్ చేపట్టారు. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన గ్రాండ్ లాంచింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మీరు YuvaPark ప్రాజెక్టులో ఒక ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే తక్షణమే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేసి సైట్ విజిట్కు రెడీ అయిపోండి.